హలో అండి, నేను వేశ్యని కాను part -3. ఎవరైనా part 1 part 2 చూడని వాళ్ళుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూసేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, నిజంగా వివేక్ నాకు కొత్త జీవితం ఇస్తాను అంటే నా మనసు గాల్లో తేలిపోతుంది. అతను తెచ్చిన సోప్ అరిగిపోయేదాకా, ఆ కూపంలో మురికి ఒంటి నుండి వదిలేదాకా స్నానం చేసేసరికి నా ఒంటిపైన మురికి, నా మనసుకి పట్టిన మకిలి రెండు వదిలాయి. అతను తెచ్చిన మోడ్రన్ డ్రెస్ నా అందాన్ని ఇంకా మెరిపిస్తుంటే, అతనిచ్చిన పర్ఫ్యూమ్ నా మనసుని మరింతగా పిచ్చెక్కిస్తుంటే, అప్పటికే లోపలికి వచ్చిన వివేక్ నవ్వుతూ ద్వారం వైపుకి చూపించాడు. అక్కడ చేతులు కట్టుకొని వినయంగా తలదించుకొని నిల్చున్న భారీ కాయాన్ని చూడగానే నా కళ్ళు ఆనందంతో మెరిశాయి. అతను నా చేతిని పట్టుకొని ముందుకు కదులుతుంటే నా ముందు మోకరిల్లుతున్న భారీ కాయాన్ని చూడగానే నాకు కొంచెం అహం చల్లబడినట్టయింది. అలా ఆ కూపాన్ని దాటి రోడ్ పైన ఉన్న ఒక పెద్ద పడవలాంటి కారులో ఎక్కి కూర్చునేసరికి ఆ కారు వేగంగా బయలుదేరి ఒక విలాసవంతమైన బంగ్లా ముందు ఆగింది. ప్రవర, ఇలా నీ ఒడిలో తల పెట్టుకునే అదృష్టం పడుతుందనుకోలేదు. కానీ నువ్విలా వరమిస్తావని అనుకోలేదు అని అంటున్న వివేక్ మాటలకు అతని నుదుటిపైన ముద్దు ముద్ర వేస్తూ అతన్ని దగ్గరకు లాక్కున్న నేను అతన్ని కౌగిలిలో బంధించాను. అతని వెచ్చని కౌగిలిని ఆస్వాదిస్తూ, నిజంగా నాకు ఇలాంటి గొప్ప జీవితం వస్తుందని ఊహించలేదు. కానీ దేవుడు మీలా ఆదుకుంటారని అనుకోలేదు. ఇక ఈ జీవితం మీ పాదాలకు అంకితం అంటున్న నన్ను మరింతగా హత్తుకున్నాడు. చేస్తాను, నిన్ను ఈ లోకమే కొలిచేంత మహారాణిని చేస్తా అని వివేక్ అంటుంటే, నిజంగా నేను మహారాణిలా ఊహించుకుంటుంటే నాకు నేనే ఒక గొప్ప నాయికలా అనిపించింది. ఉదయాన్నే ప్రేమగా నిద్రలేపిన భర్త హడావిడిగా తయారు చేసి కొన్ని రకాల మోడ్రన్ డ్రెస్సులు వేయించి ఫోటో సెషన్ నిర్వహించి రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీస్తుంటే నాకు కొంత ఇబ్బందిగా ఉన్నా నా భర్త ముందు నాకేంటి సిగ్గు అని అనిపించింది. కొద్ది రోజుల్లోనే ఆ ఫొటోస్ సెన్సేషన్ పుట్టించి కొత్త కొత్త ఆఫర్స్తో మాకు విశ్రాంతి లేకుండా చేశాయి. అయినా నా మీద కొంచెం కూడా ప్రేమ తగ్గలేదు వివేక్కి. ఎంత వర్క్ లేట్ అయినా నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. నా మీద ఆయన చూపే ప్రేమకు నిత్యం దాసోహం అయిపోతున్నాను. కానీ కాలంతో పాటు మనం మారాలి, సిటీ కల్చర్కి బాగా అలవాటు పడాలి అంటూనే పెద్ద పెద్ద పార్టీలకు తీసుకెళ్లేవాడు. అక్కడ డ్రింక్ ఆఫర్ చేస్తే ఖచ్చితంగా ఎవరిని చిన్నబుచ్చకూడదు అని చెప్పేవాడు. అలా నా జీవితంలోకి కొత్తగా కొన్ని అలవాట్లు రావడం మొదలైంది.
అయినా నేను ఎప్పుడూ హుందాగానే ఉంటున్నాను. కానీ ఒకరోజు వివేక్ పెద్ద పార్టీ ఇచ్చాడు. ఎంతోమంది పెద్దలు హాజరయ్యారు. ఆ పార్టీలో ఎందరో ధనవంతులు పరిచయం అయ్యారు. బాగా అర్ధరాత్రి అయ్యేదాకా పార్టీ జరిగింది. అప్పటికే మత్తు పైకెక్కి నేను బెడ్ రూమ్లో బెడ్ పైన వాలిపోయాను మత్తుగా. సూర్యకిరణాలు చాలా వేడిగా ముఖానికి తాకేసరికి అలసిన శరీరం నిద్రమత్తు నుండి మేల్కొనినా నా శరీరం పైన నాకే తెలియని బరువేదో ఉన్నట్లుగా అనిపించింది. కళ్ళు గట్టిగా నలుపుకొని తెరిచి చూస్తే నా ప్రక్కన ఉండాల్సిన వివేక్ లేడు. కానీ బాగా బలిసిన రెండు శరీరాలు నా మంచం పైన సేద తీరుతున్నాయి. అప్పటికే నా నోటి వెంట వివేక్ అనే పిలుపు రావడం జరిగిపోయింది. నవ్వుతూ ఎదురొస్తున్న వివేక్ని చూడగానే భృకుటి ముడిపడింది. అతనికి తన పక్కనే ఉన్న మనుషులు కనిపించడం లేదు అన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. వస్తూనే నా నుదుటిపైన చిన్న ముద్దుని పెట్టి తన పక్కనే కూర్చున్న అతనికి తన పక్కన ఎవరూ కనిపించడం లేదా? లేక తన భ్రమనా అని అనిపిస్తుండగా పైకి లేచిన ఆ ఇద్దరు వివేక్తో నవ్వుతూ కరచాలనం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ దృశ్యం చూడగానే భూమి కింద బద్దలైనట్లుగా అనిపించింది నాకు. అంటే ఇప్పటి వరకు తాను భ్రమలో ఉన్నట్లుగా అనిపించినా అది భ్రమ కాదు. అంటే రాత్రి రెండు పశువులు నా ఇష్టం లేకుండానే నాతో సంగమించాయి. అంటే పరోక్షంగా నా భర్త సహకరించాడు. నాకు ఎక్కడా లేని కోపం వచ్చింది. వేగంగా అతని చొక్కా పట్టుకున్నాను. అతనిలో ఏ కోశాన తప్పు చేశానే అనే భావన కనిపించలేదు. అతను చిన్నగా నవ్వుతూ, ప్రవర, వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లు. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే వారి ఆదరణ వలనే. అయినా ఇది ఇక్కడ కామన్. అయినా ఇది ఇక్కడ స్టేటస్ సింబల్. ఇక్కడ ఎవరు ఎవరితోనైనా ఎంజాయ్ చేయొచ్చు. నువ్వు చిన్న చిన్న విషయాలకు పెద్దగా ఆశ్చర్యపోకు. ఇక్కడ మహారాణివి నువ్వు. కొన్నింటిని త్వరగా స్వీకరించు. ఇది అందమైన రంగుల లోకం. ఇక్కడ అన్నీ రకరకాల రంగుల్లోనే ఉంటాయి. మనం కూడా ఈ అందమైన లోకంలో సంతోషంగా జీవిద్దాము అంటూ నిర్లజ్జగా వెళ్తున్న వివేక్ని చూడగానే మొదటిసారి నాకు తెలియకుండానే నా కన్నులు వర్షించాయి. నా కలల ప్రపంచం నుండి బయటకు వచ్చే కొద్దీ ఇంటికి వచ్చే పురుషుల సంఖ్య మరియు పార్టీల సంఖ్య పెరగడం మొదలయ్యింది. అందులో పెద్దలు, రాజకీయ ప్రముఖులు, సినీ ఇండస్ట్రీ, పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు ఇలా ఎందరితోనో గొప్ప గొప్ప పరిచయాలు అవ్వడం మొదలయ్యాయి కేవలం తన అందం కోసం. తనకు తెలియకుండానే నేను మళ్ళీ వేశ్యగా మారాను అని అనిపించసాగింది. అవును, అంతే. అక్కడ ఇక్కడ మా మనసులతో ఎవరికీ పనిలేదు. కేవలం మా శరీరాలతో తప్ప.
ఆ సుఖం కోసం ఆడదాని పాదాల వద్ద కుక్కల్లా తమ హోదాలు మర్చిపోయి ఆశగా ఎదురుచూస్తున్నారు, తమకు అవకాశం ఎప్పుడొస్తుందా అని. కనీసం నా చేతి స్పర్శ తగిలినా చాలని మరికొందరు. అవును, నిజంగానే నేను ఖరీదైన వేశ్యనే. ఇప్పుడు నా ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. ఇప్పుడు వివేక్కి నన్ను మత్తులోకి పంపించి నాతో ఆ పని చేయించాల్సిన అవసరం రావడం లేదు. ఎందుకంటే నా భర్త సుఖమే నాకు కావాలి. అందుకు నేను ఎన్ని మెట్లైనా దిగుతాను. ఇంకా దిగుతూనే ఉంటాను. నాకు జీవితాన్నిచ్చిన నా భర్త నాకు స్వేచ్ఛను కూడా ఇచ్చాడు. ఇక్కడ ఎవరు ఎవరితోనైనా ఎంజాయ్ చేయవచ్చు. కానీ వివేక్కి తెలియదు, నాకు కావాల్సినంత సుఖం దొరుకుతున్నప్పుడు నేను మరొకరిని ఎలా కోరుకుంటాను అని. కానీ నా జీవితాన్ని ఒకరోజు మలుపు తిప్పే పరిస్థితి వచ్చింది ఆ రోజు. ఏంటి, నువ్వు నెల తప్పావా? నిజంగా ఇంత శుభవార్త చెప్పావు. నీకు నేను పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను. నువ్వు ఇక పైన నా చిట్టి పాపాయివి. ఇక నిన్ను కాలు కూడా కింద పెట్టకుండా చూసుకుంటాను అంటూ ఒక నెల మొత్తం నన్ను వదలకుండా నాతోనే ఉండిపోయి నాకు కొత్తగా కనిపించాడు. అతనితో నా జీవితం ఎంత ఆనందంగా ఉందంటే అంతులేని సంతోషాన్ని కలిగించింది. నాకు మూడో నెల నిండగానే అతని శ్రద్ధ మరింతగా పెరిగిపోయింది. ఒకరోజు సడన్గా, ప్రవర, ఈ విషయం అందరికీ చెప్పి పెద్ద పార్టీ ఏర్పాటు చేశాను. ఈరోజు ఇంకా ఎంజాయ్ చేద్దాం అని వివేక్ చెప్పగానే నా మనసు ఇంకా పులకరించిపోయింది. అవును, నా భర్త నన్ను నా బిడ్డను బాగా చూసుకుంటాడు. ఇక పైన అమ్మగా నాకు కొత్త జీవితం మొదలవబోతుంది. ఇక ఎప్పటికీ ప్రవర మళ్ళీ పాత ప్రవరలా మారకూడదు అని ఊహల ప్రపంచంలో విహరించసాగింది. కానీ ఆ పార్టీనే తన జీవితాన్ని మార్చబోతుందని ఆమె ఊహించలేదు. కొన్ని గంటల్లో జరగబోయే ఆ దారుణాన్ని ఊహించలేని అమాయకురాలు తన మంచం పైన ఆనంద డోలికల్లో తేలియాడుతుంది. మీ అందరికీ సర్ప్రైజ్. ఇన్ని రోజులు మీ అందరినీ దూరం పెట్టినందుకు మన్నించండి. ఇక ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్. ఈరోజు మీ అందాల సుందరి గర్భవతిగా 4వ నెలలోకి అడుగుపెట్టింది. కానీ ఇప్పటికీ నా మిత్రులు ఇంకా ప్రవర సుఖాన్ని మర్చిపోలేకున్నారు. అందుకే మీ అందరికీ చిన్న పోటీ. ఈరోజు ఎవరైతే ఆమెని ఎక్కువకి పాడుకుంటారో ఈ రాత్రంతా ఆమె వారి సొంతం అంటూ అతనిచ్చిన ఆఫర్కి ఒక్కసారిగా వారిలో చలనం వచ్చినట్లుగా ఊగిపోయారు. ఒకరిని మించి మరొకరు ఆమెని పాడుకుంటూనే ఉన్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.